ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించే మహాకుంభమేళాకు విశిష్ట స్థానం ఉంది. ప్రపంచం నలుమూలల నుంచి కోట్లాది మంది భక్తులు ఈ వేడుకకు తరలివస్తారు. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో మహాకుంభమేళాను నిర్వహించేందుకు ఘనంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మహాకుంభమేళా ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ తేదీల్లో జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. రెండు వేల పదమూడవ సంవత్సరంలో prayagraj లో మహాకుంభమేళా నిర్వహించారు. పన్నెండేళ్ల తర్వాత మళ్లీ ఇప్పుడు పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఐదులో ఈ మహాకుంభోత్సవం ప్రారంభం కానుంది. ఇందుకోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు జరిగే ఈ ఆధ్యాత్మిక వేడుకలో దాదాపు నలభై కోట్ల మంది భక్తులు పాల్గొంటారని అంచనా వేస్తున్నారు. ఉత్తరప్రదేశ్లోని prayagraj లో రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడున పుష్య పౌర్ణమి రోజున మహాకుంభమేళా ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఆరున శివరాత్రితో ముగిసిపోతుంది. మహాకుంభమేళా వేళ చేసే స్నానాన్ని రాజస్నానంగా పరిగణిస్తారు. ఈ మహాకుంభమేళాలో ఆరు రాజస్నానాలకు విశిష్టత ప్రాముఖ్యత ఉంది. అందులో మొదటి రాజస్నానం జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదులో పుష్య పౌర్ణమి నాడు జరుగుతుంది. జనవరి పద్నాలుగున అంటే మకర సంక్రాంతి రోజున రెండో రాజస్నానం, జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన మౌని అమావాస్య నాడు మూడో రాజస్నానం, ఫిబ్రవరి మూడున వసంత పంచమి సందర్భంగా నాలుగో రాజస్నానం, ఫిబ్రవరి పన్నెండున మాఘ పౌర్ణమి రోజున ఐదో రాజస్నానం, ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి రోజున ఆరో రాజస్నానం చేస్తారు. ఉత్తరప్రదేశ్లోని త్రివేణి సంగమం అయిన prayagraj తో పాటు మహాకుంభమేళాను హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో నిర్వహిస్తారు. ఈ నాలుగు చోట్ల భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తారు. prayagraj వద్ద యమున, సరస్వతి, గంగా నదులు కలుస్తాయి. ఇక్కడ సరస్వతి నది అంతర్వాహిని. ఉత్తరాఖండ్లో ఉన్న హరిద్వార్ హిమాలయ పర్వత శ్రేణిలోని శివాలిక్ పర్వతాల దిగువన ఉంది. ఇక్కడ లక్షలాది మంది పుణ్యస్నానాలు చేస్తారు. మహారాష్ట్రలోని నాసిక్లో జరిగే కుంభమేళాకు నాసిక్ త్రయంబక్ కుంభమేళా అని కూడా అంటారు. మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని గుండా ప్రవహించే క్షిప్ర నదిలోనూ కుంభమేళా సందర్భంగా రాజస్నానాలు ఆచరిస్తారు. మహాకుంభమేళా సమయంలో పుణ్య స్నానాలు చేయటం వల్ల పాపాలు నశించి మోక్షం లభిస్తుందని హిందువులు నమ్ముతారు.